చుడా చైర్మన్గా పదవి తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్గా కాణిపాకం డెవలప్మెంట్ కూడా పది లక్షల రూపాయలు, అలాగే మన చిత్తూరు కట్టమంచి చెరువు సుందరీకరణకి పది లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వాటితో పాటు కూడా చుడా పరిధిలో ఉన్న ఆరు కాన్స్టిట్యూషన్లు, ఇరవై మూడు మండలాలు, చిత్తూరు కార్పొరేషన్స్తో కలిపి కూడా అన్ని చోట్ల కూడా డెవలప్మెంట్ పనులు చేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఎక్కడైతే జంక్షన్స్, హైవే జంక్షన్స్ డెవలప్మెంట్స్ కానీ, దాని బ్యూటిఫికేషన్స్ కానివ్వండి, మెయిన్ థింగ్ లాస్ట్ మీటింగ్లో కూడా మినిస్టర్ గారు అలాగే మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఆర్ఓ ప్లాంట్స్ ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అక్కడ ప్లేస్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. సో మనకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఈ ఆరు కాన్స్టిట్యూషన్లో కూడా వాటిని కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. ప్రస్తుతానికి ఎక్కడైతే అత్యవసరంగా ఉన్నాయో వాటిలో ఫస్ట్ విడతగా కొన్ని చోట్ల వాటిని ఎస్టిమేషన్స్ వేసి కూడా పెట్టాలనుకుంటున్నాము. తర్వాత ఇంకా నీడిని బట్టి అక్కడక్కడ ప్లేస్ చేస్తాము. ఇప్పుడే మన పూతలపట్టు రంగంపేట క్రాస్ దగ్గర అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ వాళ్ళు ఆ యొక్క సంఘం వాళ్ళు కూడా రావడం జరిగింది. ఆ జంక్షన్ని డెవలప్ చేస్తే అటు హైవేకి ఇటు పీలేరుకి వెళ్ళే రోడ్లో ఇంకా మంచిగా ఉంటుంది, వాళ్ళ నిధులు వాళ్ళ దగ్గర లేదు అనేసి కూడా చెప్పడం జరిగింది. సో వాటిని కూడా పరిశీలిస్తాము. అలాగే మన మొగిలి టెంపుల్ దగ్గర ఎంట్రన్స్లో మన హైవేకి మొగిలికి వెళ్ళే సర్వీస్ రోడ్లో కూడా అక్కడ ఆర్చ్ కానివ్వండి, అక్కడ దగ్గర దగ్గర ముప్పై సెంట్లు ఆ ల్యాండ్లో కూడా పరిశీలించి అక్కడ సుందరీకరణ కూడా చర్యలు చేపట్టాల్సి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు తెలుసు గత ప్రభుత్వంలో పేరుకు చుడా అనేసి ఉంది కానీ నిధులు కానివ్వండి డెవలప్మెంట్గా ఏం చేసింది లేదు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి మన ప్రభుత్వంలో డెవలప్మెంట్స్ అంటే ఎలా ఉంటాయి అనేది మేము త్వరలోనే కూడా చేసి చూపిస్తాము. మనకి నిధులు మార్చి పైన కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే చుడాలో అంత నిధులేం లేదు కాబట్టి మొట్టమొదటిగా ఇప్పుడు ఎంఐజీ లేఅవుట్ ఏదైతే మురకంబట్టు దగ్గర ఉందో వాటిని ఒక నెల లోపల వాటిని ఆ ఎంఐజీ లేఅవుట్ని కూడా ప్రారంభించదలుచుకున్నాం. అది పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి స్వచ్ఛందంగా కొనుక్కునేలాగా ఒక అప్రూవ్డ్ లేఅవుట్ని ఏర్పాటు చేస్తే నగర వాసులందరికీ కూడా దాన్ని అందుబాటులో తీసుకురావడానికి కూడా మనం ఇప్పుడే వీసీ గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. మీటింగ్ పెట్టాము. ఆర్డీఓతో అందరితో మాట్లాడి అక్కడ ఒక ఇద్దరిది హైకోర్టు కేసెస్ ఉన్నాయి, వాటి క్లియర్ క్లియర్ చేయించుకొని with in one or two మంత్స్లో కూడా దాన్ని తొందరగా కూడా ఆ పనులు స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా వన్ బై వన్ మన చుడా పరిధిలో ఉన్న అన్ని మండలాల్లో కూడా చుడా తరఫున ఇంకా కూడా ఏదైతే సిట్టింగ్ టేబుల్స్ కానివ్వండి, అలా Greenery పాట్స్ పెట్టడం కానీ అవన్నీ ఆల్రెడీ అవి టెండర్లు కూడా అయిపోయి తొందరలోనే ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని డెవలప్మెంట్స్, లేఅవుట్ అప్రూవల్స్ కూడా కొన్ని ఎగ్జంప్షన్స్ వచ్చాయి. ఎల్ఆర్ఎస్ కూడా మార్చ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్రూవల్ తీసుకోదలుచుకున్నారో ఇప్పుడు ఇంకా ఎక్కువ టైం లేకుండా తొందరగా కూడా అయిపోయేలాగా కూడా గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. అటు లోపల లింక్ roads కూడా ముందు ఫార్టీ ఫీట్ ఉండేది, ఇప్పుడు థర్టీ ఫీట్కే కూడా తగ్గించడం వల్ల ఇంకా లేఅవుట్లో ఎక్కువ ప్లాట్స్ వేసుకునే ఛాన్సెస్ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే layouts వేయాలనుకున్నారో వాళ్ళు అప్రూవల్ తీసుకొని వేస్తే ఎలాంటి ఇబ్బంది ప్రజలకు ఉండదని కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you.